Hi friends, welcome back. మనం స్కానింగ్కి వెళ్ళే టైం అయితే వచ్చేసింది అనమాట. భాగ్యశ్రీకి ఫీవర్ కూడా కొద్దిగా తగ్గింది, అంటే టెంపరేచర్ అయితే వస్తుంది, కంటిన్యూగా వస్తుంది, తగ్గుతుంది, వస్తుంది, తగ్గుతుంది. బా మొన్నట్లాగా బాగా నైట్ హెవీ ఫీవర్ అయితే రావట్లేదు అనమాట. కొద్దిగా అయితే ఫీవర్ తగ్గింది. డాక్టర్ గారు కూడా కొద్దిగా చెప్పారు కదా మొన్న, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు స్కాన్ తీయించుకుని రమ్మన్నారు.
స్కానింగ్ తీయించుకొని రమ్మన్నారు.
ఏంటి early early scan,
early early pregnancy scan అనమాట, ఫస్ట్ స్కానింగ్ అనమాట ఇది.
first scanning అంటే ఇది దీనికి యాక్చువల్గా ఇంకా టైం ఉంది తీసే టైము, కాకపోతే తనకి ఫీవర్ లోపల బేబీ ఎట్లా ఉంది ఏంటి అనేది తెలుసుకోవడం కోసం కొద్దిగా ఎర్లీగా చేస్తున్నారు.
ఫీవర్ వచ్చిందని చెప్పేసి త్వరగా తీస్తున్నారు అనమాట.
మాకు కూడా అంత ఎర్లీ చేయడం వల్ల బాగా టెన్షన్గా అయితే ఉంది. కొద్దిగా ఎర్లీగా చేయించుకోమన్నారు కదా, తీసి చేయించుకోవాల్సిన టైం కన్నా ముందు చేయించుకోవడం వల్ల ఏంటంటే మాకు కూడా కొద్దిగా టెన్షన్ ఉందన్నమాట. ఫీవర్ రావడం వల్ల లోపల బేబీ ఎట్లా ఉంది అనేది చాలా టెన్షన్గా అయితే ఉంది.
త్వరగా తీస్తే ఇంకా మంచిది అన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఎలా ఉంది ఏంటనేది తెలుసుకోవాలని చెప్పి ఉందన్నమాట. టెన్షన్గా ఉంది బాగా.
సో ఆ డాక్టర్ గారు చెప్పిన ఈ రోజులన్నీ బాగా టెన్షన్గా అయితే గడిచినాయి అనమాట. అసలు ఎప్పుడు గడుస్తు గడుస్తుంది, ఎప్పుడు స్కానింగ్కి వెళ్తాం అని అయితే బాగా టెన్షన్ పడ్డాం.
ఎదురు చూస్తున్నాం మేమైతే. ఈరోజు వచ్చింది, వెళ్ళాలి స్కానింగ్కి.
ఫైనల్గా ఆ స్కానింగ్ డే అయితే వచ్చేసింది అనమాట. ఇంకా మేము కూడా ఎక్కువ వెయిట్ చేయలేము, ముందైతే స్కానింగ్కి వెళ్ళి వచ్చేద్దాం.
స్కాన్
స్కానింగ్కి వెళ్ళేటప్పుడు అలాగే డాక్టర్ గారితో మాట్లాడిన తర్వాత కూడా మీకు కొన్ని వీడియోస్ అయితే పెడతాము. హాస్పిటల్లో డాక్టర్ గారితో మాట్లాడి వచ్చేసిన తర్వాత ఆవిడ ఏం చెప్పారు, రిపోర్ట్స్లో ఏమొచ్చింది మీకు చెప్తాము.
స్కానింగ్ రిపోర్ట్స్ ఎలా వచ్చినాయి ఏంటి అనేది కూడా ఈ వీడియోలోనే కంటిన్యూ చేస్తాం మీకు.
సో ఫస్ట్ అయితే హాస్పిటల్కి వెళ్ళి వచ్చేస్తాం.
ఇప్పుడైతే స్కానింగ్ రాసిన సెంటర్ దగ్గరికి వచ్చేసాం అనమాట. మాకు రాసిన స్కానింగ్ అయితే జయంత్లో రాశారు. ఈ విధంగా వచ్చిన తర్వాత లోపలైతే కూర్చున్నాం అనమాట. అంటే నేమ్ రాసుకొని కొంతసేపు కూర్చోమని అయితే కనుక చెప్పారనమాట. నిజంగా చాలా భయం వేస్తుంది లోపలైతే కనుక, ఏదో పైకి అలా మాట్లాడుతున్నాం. స్కానింగ్కైనా హాస్పిటల్కైనా ఎక్కువగా అత్తమ్మ, అలాగే తోటికోడలు మనీ అనమాట. తర్వాత నేను, బావ వస్తాం అనమాట. ఫస్ట్ స్కానింగ్ కదా, అంటే లో ఎలా చేస్తారు ఏంటి అనేది కూడా కొంచెం టెన్షన్గా ఉంది. అలాగే ఫీవర్ వస్తుంది కాబట్టి స్కానింగ్లో ఎలా ఉంటుంది బేబీ అనేది కూడా టెన్షన్గా ఉందన్నమాట. వెళ్ళిన ఒక ఐదు నిమిషాలకైతే కనుక స్కానింగ్ తీయడానికి లోపలికి పిలుస్తారు. లోపలికి వెళ్ళి స్కానింగ్ అయితే తీపించుకున్నాను అనమాట. తర్వాత ఒక టెన్ మినిట్స్ అలా అయిన తర్వాత స్కానింగ్ రిపోర్ట్స్ ఇచ్చారు. ఆ స్కానింగ్ రిపోర్ట్స్ పట్టుకొని మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట. ఎలా వచ్చింది ఏంటి అనేది మళ్ళీ డాక్టర్ గారు చూసి చెప్తారు అని చెప్పేసి ఇంకొక అరగంటలో మళ్ళీ హాస్పిటల్ కూడా క్లోజ్ చేసేస్తారని కొంచెం స్పీడ్ స్పీడ్గానే మేమైతే హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం అనమాట. మేము ఎప్పుడు వెళ్ళినా సరే ఈవినింగ్ టైంలోనే హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట. ఎందుకంటే మార్నింగ్ టైము డాక్టర్ గారు ఉంటారని చెప్పేసి ఈవినింగ్ టైమే వెళ్తాము.
హాస్పిటల్కి వచ్చేసాము. తర్వాత కూర్చున్నాం అనమాట, పేరు పిలుస్తారు అని చెప్పేసి లోపలికి పిలిచారు. పిలిచిన తర్వాత స్కానింగ్ అంతా కూడా మంచిగానే వచ్చింది అని అయితే కనుక చెప్పారనమాట. ఎలా వచ్చింది ఏంటి అనేది పూర్తిగా మీకైతే కనుక ఇంటికి వెళ్ళిన తర్వాత వీడియో అయితే కనుక దీనికి అటాచ్ చేసి పెడతాము. అలాగే వెళ్ళే దారిలోనే అని చెప్పేసి అమ్మోళ్ళ దగ్గర కూడా వెళ్ళాం అనమాట. అప్పుడు రెండో నెల కాబట్టి అమ్మోళ్ళ ఇంటి లోపలికి వెళ్ళకూడదు అని చెప్పేసి గేట్ దగ్గరే స్కానింగ్ ఎలా వచ్చింది ఏంటి అనేది అమ్మకి చెల్లికి అయితే కనుక చెప్తున్నాను. వాళ్ళు కూడా కొంచెం భయపడుతున్నారు అనమాట, జ్వరం అది ఉంది కదా అని చెప్పేసి ఎలా వస్తుంది అని చెప్పేసి. అందుకే ఇంటికి వెళ్ళేటప్పుడే ఒకసారి కనిపించేసి వాళ్ళకి ఎలా వచ్చిందో చూసి చెప్పేసి వెళ్ళాను.
ఇప్పుడే హాస్పిటల్కి అయితే వెళ్ళొచ్చేసాం అనమాట.
నిజంగా చాలా సంతోషంగా అయితే ఉందన్నమాట నాకైతే.
చాలా రిలీఫ్గా ఉంది. ఇప్పుడే కొద్దిగా ఫ్రెష్ అయ్యి కొద్దిగా తిని వీడియో అయితే చేస్తున్నాం అనమాట. కొంచెం రిలీఫ్ వచ్చింది, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
జ్వరం వచ్చినా సరే చక్కగా లోపల బేబీ అయితే కనుక మంచిగానే ఉంది, హెల్దీగానే ఉంది అని చెప్పేసి అయితే స్కానింగ్ వచ్చింది.
బాగా మంచి హెల్దీగా ఉందన్నమాట. హార్ట్ బీట్ మొత్తం బాగున్నాయి. ఫస్ట్ టైం అంటే బేబీ లోపల మంచిగా ఉంది లైవ్గా అని తెలిసి, అంటే స్కానింగ్ తీయడం కూడా ఫస్ట్ టైం కదా, హార్ట్ బీట్ అవన్నీ నోట్ అవ్వడం అవన్నీ చూసేసరికి చాలా హ్యాపీగా అనిపించింది అనమాట.
స్కానింగ్ ద్వారా ఇది రిపోర్ట్స్. మీకు రిపోర్ట్స్ ఎలా వచ్చినాయి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తా, క్లియర్గా చూపిస్తాను అనమాట. హార్ట్ బీట్ ఎంత ఉంది మొత్తం కూడా మీకు చదివి వినిపిస్తాము.
మొత్తం స్కానింగ్ అనమాట. స్కాన్ తీశారు, చూడంగానే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట ఫస్ట్ టైము.
స్కానింగ్ ఇలా
లోపల
చిన్న కానీ చిన్న చిన్నగా ఉన్నాయి మనకు అంత అంటే
బేబీ బాగా చిన్నగా, బాదం గింజ అంతా అంత అంటారు కదా వీక్స్ తక్కువ అంతే ఉంటుందంట.
అంతకన్నా తక్కువే అనుకుంటా మరి.
అంటే మేమైతే చూడలేదు అసలు, ఎందుట్లో ఎక్కడ బేబీ ఉందనేది కూడా తెలీదు.
చిన్నగా ఎక్కడో కని ఇక్కడ ఇక్కడ వీటిలో కొంచెం చిన్న చిన్నగా కనిపిస్తుంది అంతే.
ఓన్లీ ఇవి హార్ట్ బీట్ అని ఉంది కదా, మనకి తెలిసింది ఇందుట్లో వల్ల ఏంటంటే హార్ట్ బీట్ అనమాట. హార్ట్ బీట్ చూడంగానే మంచిగా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అంటే ఒక ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు, ఒక కొత్త జీవం, ఒక కొత్త ప్రాణి మనకి సంబంధించింది అట్లా ఉంది అనగానే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట చూడగానే.
సెవెన్ వీక్స్ అనమాట. సెవెన్ వీక్స్ అయింది ఇప్పుడు వరకు. సెవెన్ వీక్స్ అంటే సెవెన్ వీక్స్ ఫోర్ డేస్ అలాగా అవుతుంది. జ్వరం రావడం వల్ల త్వరగా తీస్తారని చెప్పారనమాట.
తీసారు.
లేదంటే ఇంకొక వన్ వీక్ ఆగి చేసేవాళ్ళు. స్కానింగ్ అయితే కనుక డాక్టర్ గారికి కూడా చూపించాము. చూపిస్తే అంత మంచిగానే ఉంది అని చెప్పి అయితే చెప్పారు.
స్కానింగ్ అయ్యే వరకు మాత్రం చూసారుగా, మీకు వీడియో కూడా పెట్టాంగా, హాస్పిటల్లో కూర్చోవడం రావడం మొత్తం టెన్షన్ టెన్షన్గా జరిగిందనమాట. వీడియోస్ కూడా సరిగ్గా తీయలేదు, ఏంటంటే కొద్దిగా మెమరీగా ఉంటాయి మీకు కూడా పెట్టాలని చెప్పేసి తప్పదని తీయడమే. అసలు ఆ స్కానింగ్ చేసేటప్పుడు కూడా తీయాలనే ఇంట్రెస్ట్ రాలా, అంటే ఫీవర్ ఉంది లోపల. మేడం కూడా ఫస్ట్ చెప్పేటప్పుడు ఫీవర్ రాకూడదు, ఫీవర్ వస్తే బేబీకి కొద్దిగా ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పేటప్పటికి చాలా భయం వేసింది అనమాట.
మళ్ళీ అందులో నాకు స్కానింగ్ తీయడానికి లోపలికి రమ్మన్నప్పుడు అసలు టెన్షన్ పడిపోయి వాళ్ళు ఏం చెప్పకపోయినా నేనే అడిగేసాను అనమాట, ఎలా ఉంది ఎలా ఉంది ఎలా ఉంది అని చెప్పి.
ఇప్పుడు అదే అడుగుదాం అనుకుంటున్నాను, లోపలికి వెళ్ళంగానే నీ ఫీలింగ్ ఏంటా అని.
టెన్షన్ వచ్చేసింది బాగా.
కాకపోతే మనం వెళ్ళేసరికి అంటే స్కాన్ చేసేది ఖాళీగా ఉందన్నమాట.
ఖాళీగా ఉంది బాగా.
అదొక అదృష్టం.
వెళ్ళగానే వెళ్ళగానే తీసేశారు.
లోపలికి వెళ్ళంగానే అసలు ఏం చేశారు?
లోపలికి వెళ్ళగానే మామూలుగా పొట్ట మీద జిగురు లాంటిది రాసి మిషన్తో ఇలా ఇలా అదే జెల్ రాసేసి మిషన్తో ఇలా ఇలా అంటే కనిపిస్తుంది అనమాట.
జెల్, అల్ట్రా అల్ట్రాసౌండ్ స్కాన్ అంటారు కదా, అదనమాట. జెల్ రాసి ఆ మిషన్తో, అంటే టీవీ ఉంది అక్కడ, అంటే కనిపించేది.
ఉంది ఉంది కానీ మనకి ఫస్ట్ కాబట్టి ఏం కనిపించట్లేదు అనమాట అంతగా తెలియలే నాకు.
అంటే నీకు కనిపించేలానే పెట్టారా టీవీ?
నా పక్కన తల పక్కనే పెట్టారు, తల పక్కన పెట్టారు కానీ నాకేం అర్థం అవట్లే. అంటే మనకి అంతగా తెలియదు కదా, ఫస్ట్ టైం కాబట్టి అంత తెలియదు కాబట్టి తీసే వాళ్ళనే ఎలా ఉంది ఎలా ఉందని అడుగుతూనే ఉన్నా. జ్వరం జ్వరం వస్తుందండి, ఎలా ఉందో టెన్షన్గా ఉంది కొంచెం చెప్పండి అని చెప్పి.
చెప్పారా బాగానే?
పర్లే బాగానే చెప్పారు.
అంటే మనకంటే కొత్త, అలా ఎప్పుడు ఎట్లా అంటే తీస్తూ ఉంటారు కదా, బాగానే సమాధానం చెప్పారా?
బాగానే సమాధానం చెప్పారు.
అంటే కొన్ని కొన్ని చోట్ల సమాధానం చెప్పరు, మీ మీ డాక్టర్ చెప్తారులేండి, రిపోర్ట్స్ ఇచ్చాంగా తీసుకెళ్ళండి అని చెప్తారనమాట. వాళ్ళైతే బాగానే చెప్పారంట. సో మనకు కూడా కొద్దిగా నాలెడ్జ్ ఉంది, చదువుకున్నాం కాబట్టి రిపోర్ట్స్ చూడగానే కొద్దిగా, అంటే డాక్టర్ గారి దగ్గరికి మీరు చూసారు బయట కూర్చున్నాం, టెన్షన్ పడతానే కూర్చున్నాం అంటే ఎంతైనా కానీ ఆవిడ నోటితో వినాలి కదా, డాక్టర్ గారి నోటితో.
ఎంత చూసినా సరే మనకి ఇదా కాదా అనేది టెన్షన్ ఉంటుంది కాబట్టి డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆమె చూసి చెప్పిన తర్వాత కొంచెం మంచిగా అనిపించింది అనమాట. మళ్ళీ లోపల వాళ్ళు స్కానింగ్ తీసేవాళ్ళు మంచిగా ఉంది చెప్పినా సరే అంత నమ్మకం అనిపించలేదు. ఎందుకంటే ఏముందిలే వాళ్ళు మనం వెళ్ళిపోతాం కదా, మనం ఏం బాధపడకూడదు అని చెప్పేసి కొంతమంది ఎలా ఉన్నా సరే చెప్తారు కదా.
చెప్తారు కదా, మళ్ళీ వీళ్ళు ఎలా ఫీల్ అవుతారో అన్నట్టు చెప్తారు కదా అని అలా కూడా అనుకుంటాం కదా. సో అట్లా అయితే అనుకున్నాం అనమాట. సో ఫైనల్గా డాక్టర్ గారి దగ్గర కొద్దిగా టెన్షన్ పడుతూనే వెళ్ళాం. ఆవిడ వెళ్ళగానే బాగానే ఉందమ్మా, రిపోర్ట్ అంతా బాగానే వచ్చింది, నెక్స్ట్ బ్లడ్ అది తక్కువ ఉంది కదా మంచిగా అది కూడా
ఫుడ్ అది తీసుకోండి, నెక్స్ట్ విజిట్కి రమ్మని చెప్పేసి వన్ మంత్కి సరిపడా టాబ్లెట్స్ అవి అయితే కనుక ఇచ్చారనమాట. ఫోలిక్ యాసిడ్ అలాంటివి ఉంటాయి కదా మంచి బేబీ కోసం, మంచి బలానికి అవి రక్తం పడడానికి టాబ్లెట్స్ అవి ఇచ్చారు.
బలం కోసం మెయిన్ ఎక్కువ ఫుడ్డే తీసుకోమంటున్నారు, జ్యూసెస్ కూడా తాగొద్దు అన్నారు, ఓన్లీ ఫ్రూట్స్, అంటే సాలిడ్గా లిక్విడ్గా కాకుండా ఫ్రూట్ జ్యూసెస్ కాకుండా మ్యాక్సిమం పళ్ళే తీసుకోవడానికి, రా తీసుకోవడానికి ట్రై చేయమన్నారు అనమాట. సో అది మాకైతే చాలా హ్యాపీగా ఉంది.
ఫస్ట్ స్కానింగ్ చూడంగానే బాగుంది అని చెప్పగానే మంచిగా అనిపించింది అనమాట. అప్పుడు దాకా అసలు లోపల ఎలా ఉంది ఏంటి నిజమేనా, నాకు ఇంకా చెప్పాలంటే ప్రెగ్నెన్సీ నిజమేనా కాదా అనే డౌట్ కూడా ఉందన్నమాట ఇది చేసే వరకు.
అంటే నాకు అదే అదే ఇప్పుడు అదే చెప్తున్నాను.
నేను ఎలాగంటే ఎలా ఫీల్ అయ్యాను,
కరెక్ట్గా మనం చేసుకున్నామని టెస్ట్, మళ్ళీ తర్వాత హాస్పిటల్కి వెళ్ళాము, వాళ్ళు కూడా కరెక్ట్గా చేశారా చేయలే చేశారా చేయలేదా, లేదంటే వేరే వాళ్ళ రిపోర్ట్స్ మనకు వచ్చేసినాయి అనే టెన్షన్తో ఇది వెళ్ళే వరకు కూడా నేను అదే ఫీలింగ్తో ఉన్నాను అనమాట.
వాళ్ళు కూడా కరెక్ట్గా చేశారో లేదా. ఇంకేంది హండ్రెడ్ పర్సెంట్ మనం స్కాన్ చేసింది వచ్చింది కాబట్టి ఆ హార్ట్ బీట్ ఉండేసరికి ఇంకా కన్ఫర్మ్ అనమాట.
అంటే ఫస్ట్ టైం కాబట్టి మాకు అలా ఉంటే ఫీలింగ్ వచ్చిందనమాట. అదే వేరే వాళ్ళకైతే అలా రాదు, కానీ మాకు మాత్రం ఏదో అలా వచ్చింది. అంటే అదేలే, కాకపోతే అంటే స్టార్టింగ్ స్టార్టింగ్ వచ్చింది కదా కొంచెం మ్యారేజ్ అయిన వెంటనే, అలా వచ్చేసరికి నిజమా కాదా అనే భ్రమలోనే ఉండిపోయాం.
ఏమో అలా కూడా వచ్చిద్ది నువ్వు ఎలా చెప్తావు. అంటే ఎక్కువ గ్యాప్ వచ్చాక వస్తాయి వింటాం కదా చాలా మందికి, వెంటనే ఎందుకు వస్తుందిలే అట్లా ఆ భ్రమలో ఉంది, అట్లా అనిపించింది మనకి.
నాకు టెస్ట్ చేసింది నాకా కాదా వేరే వాళ్ళకా, ఈ స్కానింగ్కి వెళ్ళాక కానీ అంతా మంచిగా అనిపించి మనశ్శాంతిగా ఉందన్నమాట.
నాకు సేమ్ అంతే, అట్లానే అనుమానం అనుమానంగానే ఉంది. ఇంక ఇది చూడంగానే
వెళ్ళే వరకు కూడా మేము అదే అనుకున్నాం, నిజమేనా కాదా నిజమా కాదా అని. వెళ్ళిన తర్వాత స్కానింగ్ తీసి చెప్పి డాక్టర్ గారు చెప్పిన తర్వాత అప్పుడు మంచిగా అనిపించింది అనమాట.
అంటే మొత్తం నార్మల్గానే ఉంది కదా, పొట్ట రావడం అలాంటివి ఏముండవు, లోపల కూడా కదలడం ఏమి ఉండవు కదా, నార్మల్గానే ఉండేసరికి అట్లా అనిపించింది అంతే. ఏం కాదు. ఇది చూడంగానే మాత్రం ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంకెప్పటి నుంచి మంచిగా ఇంకా ఎక్కువ కేర్ తీసుకుని
ఫుడ్ మంచిగా తినాలి, బ్లడ్ పడే ఎక్కువ తినాలి, అవి చూసుకోవాలన్నమాట.
బ్లడ్ అది
నెక్స్ట్ విజిట్కి వెళ్ళిన తర్వాత చూడాలి. సరే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో అయితే కనుక ఇప్పుడు మీకు మామూలుగా చూపించాము ఈ రిపోర్ట్స్ మామూలుగా ఎలా వస్తుంది ఫస్ట్ స్కానింగ్ అనేది ఒకసారి
ఆ వాల్యూస్ మొత్తం ఏమొచ్చినాయి, హార్ట్ బీట్ ఎంత వచ్చింది అవన్నీ కూడా పెడుతుంది.
మీకు దగ్గరగా చూపిస్తాం అనమాట. ఇలా చూపిస్తుంటే మీకు ఎవరికి అర్థం కాదు కాబట్టి దగ్గరగా చూపిస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇదే అనమాట వీడియో అయితే కనుక మా ఫస్ట్ స్కానింగ్ ఇలా జరిగింది.
మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం అనమాట ఆ రిపోర్ట్ చూసిన తర్వాత.
ఇప్పుడు ప్రజెంట్ హ్యాపీగా అయితే ఉన్నాం.
సో మీకు ఎట్లా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మీరు కూడా టెన్షన్ పడి ఉంటే కనుక చెప్పండి మేము టెన్షన్ పడ్డామని. సో ఈ వీడియోకి అయితే అంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Thank you.